కేంద్రం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన వందే భారత్ రైళ్లను Modi ప్రారంభించారు. దేశంలోనే తొలి వందే మెట్రో రైలు కూడా పరుగులు పెట్టింది. telugu రాష్ట్రాల ప్రజలకు కొత్తగా 2 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు అందుబాటులోకి వస్తున్నాయి. ఈ అభివృద్ధి నిరంతరం కొనసాగుతుందని ప్రధాని Modi అన్నారు.
నమో భారత్ ర్యాపిడ్ రైలుతో సహా పలు వందే భారత్ రైళ్లను ప్రధాని నరేంద్ర Modi ప్రారంభించారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేసిన సందర్భంగా హైస్పీడ్ రైళ్లకు ప్రధాని జెండా ఊపారు. నాగపూర్ సికింద్రాబాద్, కొల్హాపూర్ పూణే, ఆగ్రా కాంట్ వారణాసి, దుర్గ్ విశాఖపట్నం, పూణే హుబ్బళ్లి, విశాఖపట్నం రాయ్పూర్తో సహా భుజ్ అహ్మదాబాద్ మధ్య తొలి మెట్రో రైలును Modi ప్రారంభించారు. రైల్లో ప్రయాణించి ప్రయాణికులతో మాట్లాడారు. ఈ అభివృద్ధి నిరంతరము కొనసాగుతుందని ప్రధాని అన్నారు. రైలు, రోడ్డు, మెట్రో ఇలా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో పట్టణాలతో కనెక్టివిటీ పెరుగుతుందన్నారు. వచ్చే 25 ఏళ్లలో భారత్ని గొప్ప దేశంగా తీర్చిదిద్దుతామని Modi అన్నారు.
उत्सव के इस समय में भारत के विकास का उत्सव भी निरंतर जारी है। अभी यहां से करीब 8,500 करोड़ रुपए के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण हुआ है। इनमें रेल, रोड, मेट्रो ऐसे अनेक प्रोजेक्ट शामिल हैं। आज नमो भारत रैपिड रेल भी शुरू हुई है। ये भारत की अर्बन कनेक्टिविटी के लिए एक और मील का पत्थर सिद्ध होने वाली है।
తొలిసారిగా వందే భారత్ మెట్రో రైలును భారతీయ రైల్వే శాఖ ప్రవేశపెట్టింది. ప్రారంభానికి ముందు ఈ రైలుకు నమో భారత్ ర్యాపిడ్ రైలుగా నామకరణం చేశారు. భుజ్ అహ్మదాబాద్ మధ్య 359 కిలోమీటర్ల దూరాన్ని కేవలం 5.45 గంటల్లోనే అధిగమించి గమ్యస్థానానికి చేరుకోనుంది. రెండు నగరాల మధ్య టిక్కెటు ధరను 455 రూపాయలుగా నిర్ణయించారు. ఈ మెట్రో రైలు గరిష్టంగా గంటకు 110 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లనుంది. మార్గమధ్యంలో అంజర్, గాంధీధామ్, భచౌ, సమాఖియాలి, హల్వాడ్, ధృంగాద్ర, విరామ్గామ్, చంద్లోడియా, సబర్మతి స్టేషన్లలో ఆగుతుంది. సంప్రదాయ మెట్రోలకు భిన్నంగా నమో భారత్ ర్యాపిడ్ రైలు అంతర్నగర గమ్యస్థానాలను కవర్ చేస్తుంది. పట్టణ కేంద్రాలను చుట్టుపక్కల ప్రాంతాలతో కలుపుతుంది. ఈ రైలులో 2058 మంది ప్రయాణించొచ్చు. 1150 మందికి సీటింగ్ సదుపాయం ఉంటుంది. కోచ్లన్నిట్లలో ఎయిర్ కండిషన్ ఉంటుంది. ఇక తెలుగు రాష్ట్రాల ప్రజలకు కొత్తగా 2 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు అందుబాటులోకి వస్తున్నాయి. వీటిని ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభించారు. 2 రైళ్లలో ఒకటి హైదరాబాద్ నుంచి నాగపూర్కు, మరొకటి విశాఖపట్నం నుంచి ఛత్తీస్గఢ్లోని దుర్గ్ మధ్య రాకపోకలను సాగిస్తాయి. ఈ నెల 20 నుంచి విశాఖ దుర్గ్ వందే భారత్ ప్రయాణికులకు అందుబాటులోకి వస్తుంది.